ఒక చిన్న గ్రామంలో రాము, అతని భార్య సీత, చిన్న కూతురు వెన్నెల ఉండేవారు. రాము రిక్షా లాగేవాడు. రోజంతా కష్టపడి పనిచేసి కూడా వారి కుటుంబానికి కష్టంగా జీవనం సాగేది. దీపావళి దగ్గర పడింది. గ్రామమంతా దీపాలతో, వెలుగులతో, పిల్లల నవ్వులతో కలకలలాడింది. కానీ రాము ఇంట్లో మాత్రం చీకటి. ఒక చిన్న నూనె దీపం మాత్రమే కాంతి ఇస్తుంది. వెన్నెల కిటికీ దగ్గర కూర్చొని పిల్లలు పటాకులు పేలుస్తున్న దృశ్యం చూస్తుంది. అతని కళ్ళల్లో వెలుగులు మెరుస్తున్నాయి, కానీ మనసులో బాధ. అమ్మా అంటుంది వెన్నెల, మనకు ఈ సంవత్సరం పటాకులు ఎందుకు లేవు? సీత నవ్వుతూ, అమ్మా వెన్నెల, పటాకులు క్షణం మాత్రమే వెలిగిస్తాయి. కానీ ప్రేమ, దయ అవి ఎప్పటికీ మనసులో వెలుగుతూనే ఉంటాయి. ఆ సాయంత్రం రాము ఇంటికి వచ్చాడు. అతని చేతిలో ఒక చిన్న సంచి, అందులో రెండు దీపాలు, కొంచెం నూనె, కొద్దిగా లడ్డూలు ఉన్నాయి. ఈసారి మనమే మన దీపావళి చేసుకుందాం అన్నాడు సంతోషంగా. వాళ్ళు ఇల్లంతా శుభ్రం చేశారు. బియ్యం పిండితో రంగావళి వేశారు. రెండు దీపాలు వెలిగించారు. చిన్న ఇల్లు చుట్టూ కాంతి విరజిమ్మింది. ఆ వెలుగులో సీత, రాము, వెన్నెల ముగ్గురి ముఖాలు ఆనందంతో మెరిశాయి. అప్పుడే తలుపు తట్టిన శబ్దం వచ్చింది. పక్కింటి మీనా లడ్డూలతో వచ్చింది. హ్యాపీ దీపావళి వెన్నెల అంది. వెన్నెల ఆనందంగా లడ్డూలు తీసుకుంది. అప్పుడు బయట భారీ శబ్దం, బూమ్! ఆకాశమంతా పటాకులతో నిండిపోయింది. గాలి పొగతో నిండిపోయింది. వెన్నెల దగ్గుతూ అన్నది, నాన్నా, గాలిలో ఈ వాసన ఎందుకు ఇలా ఉంది? రాము ఆకాశం వైపు చూసి అన్నాడు, అమ్మా వెన్నెల, కొందరు దీపావళి అంటే పటాకులని అనుకుంటారు. కానీ ఆ పొగ మన గాలిని చెడగొడుతుంది, జంతువుల్ని బాధిస్తుంది, మన భూమిని కాలుష్యం చేస్తుంది. వెన్నెల కాసేపు ఆలోచించి అన్నది, అయితే మనం వేరుగా జరుపుకుందాం నాన్న. పటాకులు కాకుండా దీపాలు వెలిగిద్దాం. నేను నా స్నేహితులకి చెబుతాను. మరుసటి రోజు వెన్నెల తన స్నేహితుల్ని కూడకట్టింది. వారికి పేపర్ లాంతర్లు చేయడం చూపించింది. ప్రకృతికి హాని లేని రంగావళి చేయడం నేర్పించింది. పటాకులు శబ్దం లేకపోయినా ఆ నవ్వుల శబ్దం గ్రామమంతా మారుమోగింది. ఆ ఏడాది గ్రామంలో చాలా మంది పటాకులు తగ్గించి దీపాలతో, ప్రేమతో దీపావళి జరుపుకున్నారు. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు మెరిసే సమయంలో రాము వెన్నెల భుజం మీద చెయ్యవేసి అన్నాడు, అమ్మా వెన్నెల, నువ్వు ఈ గ్రామానికి కొత్త వెలుగు ఇచ్చావు. మన భూమి స్పర్శించే వెలుగు. వెన్నెల చిరునవ్వుతో అన్నది, నాన్న, ఈసారి మనం ఇల్లు మాత్రమే కాదు, ఆకాశాన్ని కాపాడుకుందాం.
దీపావళి అంటే కేవలం పటాకుల శబ్దం కాదు. దీపాలు, వెలుగు, ప్రేమ, ప్రకృతిని కాపాడటం. అదే నిజమైన దీపావళి. మన గాలి శుభ్రంగా, మన హృదయం వెలుగుగా ఉన్నప్పుడు ఈ ప్రపంచం మరింత అందంగా మెరుస్తుంది.